హాయ్ అండి అందరికీ, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారు కదండి. సంక్రాంతి స్పెషల్గా మన పిండి వంటల రెసిపీస్లో భాగంగా స్వీట్తో అయితే స్టార్ట్ చేశాను. చూడండి, kajjikayalu అనమాట. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన ఈ kajjikayalu హెల్తీగా మంచిగా సింపుల్గా అయితే చేసేసాను. చూసేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక మనం ఈ kajjikayalu రెసిపీని ఏ విధంగా చేశానో చూసేయండి. అసలు ఎంత బాగున్నాయంటే సూపర్ అంటే సూపర్ అబ్బా. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పండగలకి పబ్బాలు కానీ కాకుండా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే, పిల్లలకి హెల్తీగా పెట్టాలనిపిస్తే, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ తినట్లేదు అనిపిస్తే ఇట్లా ట్రై చేయండి. ఇక వద్దనుకున్న అమ్మ ఇంకొకటి కావాలనేసి తింటారనమాట. చూసారా ఎంత బాగా వచ్చాయో, అసలు సాఫ్ట్గా ఉన్నాయి. అసలు వన్ వీక్ వరకు అయినా సరే, అంటే వన్ వీక్ అంటే ఇవి ఎక్కువ రోజులున్నా ఒకలాగా బాగోవేమో. చూడండి, ఒక మేము చేసింది తక్కువే, ఒక వన్ వీక్ వరకు అయితే ఉంటాయి. ఇక నేను ఇంటి దగ్గర ఈరోజు దుప్పట్లు అన్నీ ఉతికేసేసి ఆరేసేసాను అనమాట. ఎందుకంటే చిన్న భజన అయితే పెట్టుకుంటున్నాము ఇంట్లో, ఇంకా అందుకని ఇక ఈ రోజు మొత్తం ఇల్లు శుభ్రంగా చేసుకోవడం పనిలోనే ఉన్నాను. దుప్పట్లు ఉతికేసి ఇల్లు వాకిలు శుభ్రంగా తుడిచేసాను. గురువారం మార్నింగ్ మనం వంటలు ప్రిపేర్ చేయాలి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా స్వాములకి. ఇది ఈరోజైతే అమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఈ kajjikayalu recipe అమ్మ అయితే ఏమో అసలు సంక్రాంతి వస్తుంది కదమ్మా, మనం పిండి వంటలు స్టార్ట్ చేయాలి, ఏం చేద్దామని అంటే సింపుల్గా స్వీట్తో స్టార్ట్ చేద్దాం, kajjikayalu రెసిపీతో చాలా సింపుల్గా అయిపోతాయి అని చెప్పేసి అంది. దానికోసం ఇక ఇలా పొయ్యి అయితే ముట్టించేసింది. ఇక బాండి చూసారా, నిన్న కేక్ చేస్తే దాంట్లో ఇసుక పోసాం కదా, అందుకని అది కలర్ లాగా అలా వచ్చింది. దాంట్లో ఒక మూడు స్పూన్లు నెయ్యి వేసి హీట్ చేసుకుంటున్నాము. ఆ నెయ్యిని ఏం చేసిందంటే అమ్మ, ఇలా గోధుమ పిండి మనకి ఎంత పిండి కావాలో అంత తీసుకొని దాంట్లో ఆ మూడు స్పూన్లు నెయ్యి వేసేసింది. తర్వాత దాంట్లో బొంబాయి రవ్వ, సుజీ రవ్వ ఉంటుంది కదా, అదొక రెండు మూడు స్పూన్లు అయితే అలా వేయించుకున్న తర్వాత తీసేసింది. తర్వాత నువ్వులు కూడా వేసింది అనమాట. అసలే శీతాకాలం కదా, నువ్వులు కొంచెం వేడి చేసినట్లు బాగుంటాయి అని చెప్పేసి తర్వాత దాంట్లో పల్లీలను కూడా వేయించేసింది అమ్మ. అంటే పల్లీలు కూడా చాలా హెల్తీ కదా పిల్లలకి. ఇక వాల్నట్స్ కావాలంటే జీడిపప్పు, బాదం పప్పు అన్నీ వేసుకోవచ్చు. మేము అన్నీ మొన్న మిక్చర్లో వేసాను, ఇక నా దగ్గర అవైలబుల్ లేవు. ఉన్నంత వరకు అసలు మామూలుగా వీళ్ళు మా వాళ్ళు ఏం చేస్తున్నారంటే జీడిపప్పు బాదం పప్పులు తింటారు కానీ ఖర్జూరకాయలు తింటలేదు అస్సలు. గట్టిగా ఉంటున్నాయి వద్దు, నలగట్లేదు అన్నట్టు గట్టిగా ఉంటుంది అంటున్నారు. నానబెట్టి పెట్టినా అబ్బో అసలు నచ్చట్లేదమ్మా అని అంటున్నాడు. ఇంక అందుకని తెచ్చినవన్నీ నేను ఎన్ని తింటాను, స్వామి రెండు, నేను రెండు, అంతే కదా. ఇక పిల్లల కోసం తెచ్చినవి ఎందుకని వాళ్ళ కోసమే. ఇంకా అమ్మ అయితే చూసారా కొంచెం వేడి నీళ్ళు పోసేసుకొని మెత్తగా ఇలా ఒత్తుకోవాలన్నమాట చపాతీ పిండిని. ఇది కేవలం గోధుమ పిండితోనేనండి, మైదా పిల్లలకి హెల్తీ కాదు కదా.
అందుకని చెప్పి మైదా యూజ్ చేసుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తాయి. గోధుమ పిండితోనైనా దానికి సమానంగా మంచి సాఫ్ట్నెస్ వచ్చింది. కాకపోతే పిండి మనం కలుపుకున్న దాంట్లోనే ఉండిద్ది. చపాతీ పిండిని ఏ విధంగా అయితే కొంచెం పాలు పోసుకొని, కొంచెం నీళ్లు, వేడి నీళ్ళు పోసుకొని, నూనె వేసుకొని, కొంచెం ఉప్పు, కొంచెం పంచదార ఇలా వేసుకొని, ఇలా చూసారా అమ్మ ఏ విధంగా కలిపిందో అలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టఫింగ్ కోసం చూడండి పుట్నాల పప్పు. దీంట్లో ఎక్కువగా ఏం తీసుకున్నానంటే ఎండు ఖర్జూరం తీసుకున్నాను. మా వాళ్ళు అసలు తింటల్లే ఎండు ఖర్జూరం. సో అందుకని ఎండు ఖర్జూరం వీళ్ళు ఎలా తినరా అని చెప్పి దీంట్లో వేసి రోట్లో అన్నీ అమ్మ ఈ విధంగా లోపల ఉన్న గింజలు అన్నీ తీసేసి సీడ్స్ మెత్తగా పేస్ట్ లాగా దంచేసింది. దాంట్లోనే ఎండు కొబ్బరి, మనం ఏమైతే తీసుకున్నామో నువ్వులు కొన్ని కొన్ని వేసి, ఇక పుట్నాల పప్పు, ఇక చూసారా ఇలా ముక్కలు ముక్కలుగా చేసేసాను గింజలు తీసేసి. ఇక అమ్మ రోట్లో మిక్సీ అయితే ఒక్క దెబ్బకి మెత్తని పౌడర్ అయిపోయిద్ది. ఇక అమ్మ ఏం చేసిందంటే ఎందుకు మిక్సీ ఇలా దంచేద్దాము ఈజీగా అయిపోద్ది. ఇక ఇలా దంచేటప్పుడే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అసలు ఒకలాంటి చిమ్మిడి ఉండ టైప్లో వచ్చిద్ది, భలే ఇష్టం నాకైతే అది. విడిగా అయినా సరే కొంచెం నెయ్యి వేసుకొని ఉండలు చుట్టేయచ్చు స్టఫింగ్ది. ఇక ఎండు కొబ్బరి కూడా కొంచెం వేసేసాను. తర్వాత బెల్లం మాత్రం అవాయిడ్ చేద్దాం అనుకున్నాను, కానీ అమ్మ బెల్లం లేకపోతే బాగోదు కొంచెం వేద్దామని చెప్పి చాలా తక్కువ మొత్తంలోనే వేసాము. ఏంటో బెల్లాలు కూడా మంచిగా రావట్లేదు. నల్ల బెల్లం తెద్దామంటే ఆ ఫ్లేవర్ ఏమో వీళ్ళకి నచ్చట్లే, మా పిల్లలకి ఒకలాగుంది, నాకే నచ్చలేదు. అంటే ఎంత హెల్దీ అన్నా కానీ అలవాటు అయిపోయిన ప్రాణానికి నల్ల బెల్లం ఒకలాగా అనిపించింది. ఏం చేద్దాం ఇక కొత్త అలవాట్లు ఎందుకులే అని బెల్లాన్ని తగ్గించి వాడుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక షుగర్ షుగర్ దగ్గరకైతే అసలు ఆ పంచదార జోలికే వెళ్ళము మేము. నార్మల్గా అయితే అసలు వెళ్ళను, పిల్లలకి పెట్టే ఏ విషయంలోనైనా పంచదార జోలికి వెళ్ళను. ఎక్కువగా వాడే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ దాకా పిల్లలకి పంచదార ఈ వీటిని ఎక్కువ మొత్తంలో కాకుండా స్వీట్స్ ఇవన్నీ తగ్గిస్తూనే ఉండాలి. ఎందుకంటే ఈ నులి పురుగుల సమస్య ఒకటి ఉంటుంది, తుమ్ములు దగ్గులు ఇక మామూలు అయిపోతాయి అన్నమాట. ఇమ్యూనిటీ ఈజీగా పడిపోతూ ఉంటుంది ఇలా పద్దాక మాటి మాటికి జలుబు దగ్గులు వస్తాయి. అందుకని అసలు నేను ఆ క్యాన్ ఎత్తేసాను ఆ పంచదార అయ్యి. కాకపోతే ఎప్పుడన్నా ఫంక్షన్లకి తిన్నారా పడిపోతుంది, అంటే జలుబులు వచ్చేస్తాయి అన్నమాట.
పెద్దది ఆటలు అసలు అవి ఊరికి నలిగిపోతాయి.
ఇక ఏం చేద్దాం, పెట్టకపోయినా వస్తున్నాయి, పెట్టినా వస్తున్నాయి, ఎందుకని నేను చాలా తగ్గించి వాడుకుంటాను చూసారా. ఇక అమ్మ అన్నిటిని వేసి బెల్లంతో సహా యాలకులతో సహా మెత్తని పప్పులాగా చూడండి ఎంత కమ్మగా ఉందో ఇది.
వీడియో బాగా.
అట్లా నోట్లో వేసుకొని తింటే భలే ఉందబ్బా. చూడండి ఇక ఇలా యాలకులు కూడా వేసి అమ్మ అయితే దంచేస్తుంది. ఈ స్టఫింగ్ అనేది మన ఇష్టం అనమాట. లోపల ఇంకా మంచిగా హెల్తీగా పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు అనమాట. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని పిల్లలు కనుక మామూలుగా తినకపోతే. ఇక నేనైతే ఇంట్లో ఉన్న వాటిలతో మా వాళ్ళు ఎండు ఖర్జూరాలు తింటలేదని ఇలా ట్రై చేశాను, భలే వర్క్ అయిందనమాట. ఇంకొకటి అన్నారు, కొంచెం మా అమ్మ బెల్లం వేసింది కాబట్టి దడిచి ఎట్లాగో రెండు రెండు అయితే ఇచ్చాను. అంటే ఇక ఈ వారం పది రోజులు ఏ ఒక స్వీట్స్ అరిసెలు కూడా ఉన్నాయిగా చూడాలి. ఇక పడవ అసలు ఈ బయటేమో మంచు కుమ్మేస్తుంది అసలు. ఆరైతే చాలు ఎనిమిది తొమ్మిదింటి దాకా మా చుట్టూ ఎవరు మనుషులే కనిపించట్లా, అంత మంచు పట్టేస్తుంది. స్వామి అంటున్నారు కదా, లేవగానే తలస్నానాలు చేయాలి, ఇక ఎలాగా, అందుకని మేమైతే జాగ్రత్తగానే ఉంటామబ్బా. అందుకని స్వీట్స్ విషయంలో, పంచదార ఇంకా బెల్లం విషయంలో అయితే చాలా కేర్గా ఉంటాను. చూసారా, ఇక ఈ విధంగా అయితే తీసేసింది అమ్మ. ఇక ఆల్రెడీ మనం మెత్తని చపాతీని ఎంత సాఫ్ట్గా కలుపుకున్నాం, సేమ్ అది పూరీలో కూడా వస్తుంది. ఇక అంటే ఇప్పుడు మనం ఈ పిండి ఎంత ఉందో చూసారా, ఇదంతటిని కూడా మనం kajjikayalu ఒత్తుకున్న తర్వాత ఇక పిండి మిగిలిపోయిందనమాట. అంటే ఇది కాదు, చపాతీ పిండి మిగిలిపోతే అమ్మ పూరీలు వేసింది. ఎంత సాఫ్ట్గా ఉబ్బాయో లాస్ట్లో. సేమ్ గోధుమ పిండితో కూడా మంచి సాఫ్ట్ చపాతీలు అయితే వచ్చేస్తాయి చూడండి. ఇలా కలుపుకొని ఒక మూత వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుని ఈ ముద్దను తీసుకొని అమ్మకు చిన్న చిన్న బాల్స్గా చేసి ఇక చిన్న చిన్న బాల్స్గా అయితే చేసి ఇక కజ్జికాయలది మన దగ్గర అవైలబుల్గా ఉంటే ఓకే, కజ్జికాయలది స్టఫింగ్ ఇలా పెడతారు కదా, ఒత్తేది కజ్జికాయలు ఒత్తేది పక్కనే ఉంది కదా, అది ఎప్పుడో మా అమ్మ మా చిన్నప్పుడు తిరునాళ్ళలో కొనుక్కొచ్చింది, అప్పటి నుంచి అదే అన్నమాట. చూసారా, ఈ ఈ ఒత్తేదేమో పీట తిరుపతి నుంచి వస్తుంటే ట్రైన్లో అమ్మారు. అమ్మ ఇప్పుడు వంద రూపాయలకి ఏమో ఎన్నో ఏళ్ళు మా అమ్మ దగ్గర ఏ వస్తువైనా ఏళ్ల తరబడి అలానే ఉండిపోయిద్ది, చాలా జాగ్రత్తగా వాడుకునేది. అదే నేనంటే నాకు అంత జాగ్రత్త ఉండదు, ఎందుకంటే పిల్లలతో ఒకప్పుడు పిల్లలు మేము ఎలా కూర్చోమంటే కూర్చునే వాళ్ళం కాబట్టి ఏ వస్తువైనా అట్లా ఉంది. అదే మా పిల్లలు ఇద్దరు చూసారా ఎంత అల్లరంటే కూర్చోమంటే కూర్చున్న చోట కూర్చోరు. ఇప్పుడు అంత పిడుగులే కదా, ఎప్పుడు ఏది పగిలిద్దో ఎక్కడ ఏది అయ్యిద్దో తెలీదు. అందుకనే నా దగ్గర వస్తువులు అంతగా ఉండవు.
చూసారా, ఇలా కజ్జికాయలు పెట్టే దాంట్లో పెట్టేసి ఒత్తేయచ్చు. లేకపోతే ఏంటంటే ఇక మామూలుగానే చపాతీ చేసి దాని మీద స్టఫింగ్ పోసి చుట్టూరు నీళ్లతో ఇట్లా రౌండ్గా అయితే రాసేసి వాటర్ రాసి అతికించేసి స్పూన్తో కానీ ఇక చాక్తో కానీ కట్ చేసి ఫోర్క్తో మనం ఇలా డిజైన్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. ఇక అంతగా అసలు ఇప్పుడు స్టఫింగ్ ఇవి ప్లాస్టిక్ ఇవి కూడా భలే భలే మోడల్స్లో వస్తున్నాయి. ఎన్ని మోడల్స్లో వచ్చిన పాతకాలందే మేము యూజ్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే అంతకంటే ఇంకేది అందంగా నాకు అనిపించలేదు. బాగుంటుంది ఇది. ఇక నేను ఎప్పుడన్నా చేయాలనుకుంటే అసలు చేత్తోనే చేసేస్తాను ఈజీగా. ఇలా పెట్టేసానా, చుట్టూ వాటర్ రాసేస్తానా, వాటర్ రాసేసి అంచులు రెండు అతికిచ్చేసి చాకుతో కోసేసి ఇక ఫోర్క్తో ఇట్లా డిజైన్ లాగా పెట్టేస్తా, అంతే ఈజీ. లేకపోతే ఇది ఇలా తీసేస్తే చూసారా ఎలా వచ్చేసిందో. ఇలా అన్నిటినీ కూడా మనం కజ్జికాయలు చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇవి వెయ్యంగానే మాడిపోతాయి అన్నమాట, చపాతీ మాడిపోతుంది. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు వైపులా దగ్గరుండి చేయడమే కష్టం. ఈ కజ్జికాయలు అన్నిటినీ చేసి పక్కన పెట్టుకోవడమే కొంచెం లేటింగ్ ప్రాసెస్ అన్నమాట. తర్వాత నూనెలో వేయడం, తీయడం, వేయడం, తీయడం లానే ఉంటుంది, ఈజీగా అయిపోతాయి. ఇక ఇలా మనం అన్నిటినీ కూడా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ కజ్జికాయల రెసిపీ. చిన్నప్పటి నుంచి మాకు ఇలా వత్తడం అలవాటైపోయింది. ఇక మామూలుగా పండగలు ఇలాంటివి వస్తాయి కదా, మా అమ్మ అయితే రెండు మూడు రోజులకు ముందు నుంచే ఒకరోజు చెక్కలు, ఒకరోజు చక్రాలు, ఒకరోజు అరిసెలు, ఒకరోజు కజ్జికాయలు, ఇక ఇలా అన్ని ప్రాసెస్ జరిగేది. మార్నింగ్ మాకు స్కూల్స్ ఉన్నా లేకపోతే సెలవుల్లో అయినా సరే నైట్ టైం కూడా చేసేది అమ్మ. చాలా చాలా అంటే పెద్ద పెద్ద బకెట్లకి వేసి పెట్టేది ఒక టూ మంత్స్ అలా రావడానికి. ఇప్పుడు అసలు అంత ఓపిక లేదు అమ్మ దగ్గర, అంటే ఎక్కడ చేసిద్ది ఇన్నాళ్ళు. మా చిన్నప్పటి నుంచి ఓ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తూనే ఉందా, ఇంకా చేయాలంటే ఇక ఎవరి వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నాము, ఎందుకు ఇంకా ఆవిడకి ఇంకా ప్రెజర్ ఎందుకు అని చెప్పేసి మేము చేసుకొని ఆవిడ కొన్ని తీసుకొచ్చేస్తున్నాను. ఎందుకంటే లేకపోతే ఇక అమ్మే చేసిద్ది, ఇక హెల్ప్ చేస్తూ ఉంటున్నాను. చూసారా, ఈ విధంగా ఎర్రగా అయితే కాల్చుకోవడమేనమాట. అప్పట్లాగా తినేది కాదు అసలు. మా అమ్మ ఏమన్నా నవలాలన్నా నవలలేకపోతుంది, పళ్ళు బాగా తీపుల్లాగా వచ్చేస్తున్నాయి. అంటే పెద్ద వయసు అవుతుంది కదా, ఇక ఏమి తినడానికి కూడా ఉండట్లేదు సరిగ్గా. ఇక మా నాన్నమ్మ అయితే అసలు పంటలో ఏది పెట్టుకోదు, బాగా అన్నం అయితే మెత్తగా చేసుకొని తింటుంది. పెద్ద వయసు అయిపోయారు కదా, అందువల్ల ఏమో అందుకనేనబ్బా ఏంటంటే వయసులో ఉన్నప్పుడే తినాల్సినవన్నీ తింటేస్తేనే ఒక వయసు వచ్చాక తినడానికి ఆరోగ్యం సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు. ఏజ్లో ఉన్నప్పుడే మంచి దృఢమైన ఆరోగ్యమైన తిండిని తిని ఎంజాయ్ చేయాలి. హెల్తీగా ఉండాలి అంటే మనం కేవలం ఫుడ్ ద్వారా మాత్రమే ఆరోగ్యకరంగా హెల్తీ అలవాట్లు ఉండాలి. ఇంకా క్రమశిక్షణగా జీవన విధానం ఉంటేనే మనం ఒక ఏజ్ వచ్చినా కూడా మంచిగా మన లైఫ్ స్టైల్ ఉంటుంది. ఎలా పడితే అలా ఎప్పుడు పడితే అప్పుడు తింటే గ్యాస్లు, అజీర్తిలు ఇలాంటివన్నీ వచ్చేసి ఫుడ్డు అదే అదే ఉంటారు చూసారా, అన్నీ ఉన్న అల్లు నోట్స్లో శని అంటారు, అలా అయిపోయిద్ది. కాబట్టి సరి.